భవిష్యత్తు భరోసా కోసం ఆస్తుల కొనుగోలుకు మక్కువ చూపుతున్నారు చాలామంది. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు రియల్ ఎస్టేట్లో పెట్టుబడే బెస్ట్ అంటున్నారు. అయితే ఇప్పుడు హైదరాబాద్లో స్థలాలు కొనుగోలు చేయాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా సామాన్యుల వల్ల అయ్యే పరిస్థితి లేదు. అయితే రియల్ ఎస్టేట్లో పెట్టుబడులలో అనుభవం ఉన్న నిపుణులు మాత్రం హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం కంటే సిటీకి కొంచెం దూరంలో తక్కువ రేటుకు వచ్చే దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయటం చాలా బెటర్ అని చెప్తున్నారు. కారణం, ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్ చేసి తక్కువ స్థలం కొనే కంటే శివారు ప్రాంతాలకు వెళ్తే అవే డబ్బులతో ఎక్కువ స్థలం కొనుగోలు చేయొచ్చని, అలా చేస్తేనే ఎక్కువ లాభాలు వస్తాయన్న విషయం వారు అనుభవం ద్వారా గ్రహించారు. కాబట్టి అలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు ఆర్జించాలని వారి కోసమే శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ కేవలం 6 లక్షల రూపాయలకే ప్లాట్ను అందించే విధంగా డైమండ్ స్టోన్ వెంచర్ని రూపొందించడం జరిగింది. అది కూడా అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్తో, హెచ్ఎండిఏ లేఅవుట్స్కి ఏమాత్రం తీసిపోని విధంగా 60 feet, 40 feet, 33 feet రోడ్స్తో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, చుట్టూ కాంపౌండ్ వాల్, చిల్డ్రన్స్ play area, వీటన్నిటితో పాటు సిరులు కురిపించే శ్రీగంధం ప్లాంటేషన్ కూడా ప్రతి కస్టమర్కు అందించడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? డైమండ్ స్టోన్ వెంచర్ని ఒక్కసారి సందర్శించండి. అతి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను ఆర్జించి పెట్టే ప్లాట్ని ఇప్పుడే సొంతం చేసుకోండి.